మీరు ఏం చేస్తారో తెలియదు మగధీరుడు అల్లూరి సీతారామరాజుగా మొత్తం జీవించేశాడు అందరి తోటి నటుల మీద అమితమైన ఇష్టం చూపించేవాడు అందరికీ ఫ్రెండ్ రామ్ చరణ్ అందరి హీరోలకి చాలా గౌరవంగా ఉండేవాడు సంవత్సరానికి వంద రోజులు మా నాన్న ఏ పేరు మీద ఏ మనసు ఏ ఏం తలుచుకొని పెట్టాడో తెలియదు కానీ వంద రోజులు సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు కనీసం వంద రోజులు అయ్యప్ప స్వామి వాళ్ళంటాడు ఆంజనేయ స్వామి వాళ్ళంటాడు ఎందు ఎందుకు రా చేస్తామంటాను అప్పుడప్పుడు క్షమించాలి రామ్ చరణ్ గారు రే అంటున్నందుకు పర్లేదు కదా అంటే ఎందుకంటే నాకు బాధ్యత తప్పకుండా ఉండడానికి నియంత్రించుకోవడానికి అహంకారం రాకుండా ఉండటానికి ఎప్పుడు చూడండి చెప్పులు లేకుండా ఉండాడు అంటే నాకే అనిపిస్తుంది నేనే కనీసం నేనేసుకునే చెప్పులు కూడా వదిలేక ఇబ్బంది పడుతున్నాను అప్పుడప్పుడు అలాంటిది రామ్ చరణ్ చెప్పులు లేకుండా మా మామూలు హీరో కాదు హాలీవుడ్ దాకెళ్ళాడు ఆస్కర్కి వెళ్ళాడు అక్కడికి వెళ్ళి ఎంత గుండె ధైర్యం అంటే నేను చెప్పులు వేసుకుంటాను అవసరమైతే మంచి సూటు పూట వేసుకుని తయారవుతాడు లేదంటే స్వామి సా వేసుకుని అనిపిస్తూ ఉంటాడు అంటే వ్యక్తిత్వంలో ఎంత బలం ఉండాలి ఆ వ్యక్తికి అందుకని అలాంటి రామ్ చరణ్ మంచి పదహారణాలు తెలుగువాడు మా బంగారం మా తమ్ముడు ఒక తల్లికి పుట్టకపోయినా కానీ నా తమ్ముడు ఎప్పుడు ఎదిగే కొద్దీ ఒదిగి ఉండేవాడు అతనికి మరింత విజయం కలగాలని అద్భుత విజయాలు కలగాలని మనస్ఫూర్తిగా ఒక బాబాయ్గా కాదు ఒక అన్నగా ఆశీర్వదిస్తున్నాను ఐ లవ్ యు రామ్ చరణ్ ఐ లవ్ ఆల్ నేను ఒకటే కోరుకుంటున్నాను యువత మీ అందరికీ ఏమన్నా మాట్లాడుతూ ఉన్నా మీరు బైకుల్లో మీరు చేసే గోల్ ఉంటుంది చూసారా మీరు నేమ మాట్లాడుతూ ఉన్నా ఇప్పుడు ఈ ఫంక్షన్ లేదు సినిమాలు లేవు ఏం చేస్తారు చెప్పండి ఉద్యోగాలు ఉపాధి కూడా కానీ టైం పడద్ది కనీసం సినిమాకి వెళ్ళి చొక్కా దించుకొని అరవకపోతే బైకులు తీసుకొని అవి సైలెన్సర్ దాన్ని యాక్సిలేటర్ పెంచకపోతే ఎనర్జీ ఎటు వెళ్తుంది అందుకే ఒకటే చెప్పాను దిల్ రాజు గారు చెప్తామన్న మీరు తెలంగాణ ఫిల్మ్ ఫెడరేషన్ ప్రెసిడెంట్ కదా మీరు మీరు ఆంధ్రప్రదేశ్ని చిన్న చూపు చూడకండి అదొకటే నేను కోరుకుంటా ఉన్నా నేను ఆ రెండు కళ్ళు అని నేను నమ్మను కానీ మీరు తెలుగు చిత్ర పరిశ్రమని అటు తెలంగాణలోను ఇటు ఆంధ్రాలోను రెండు చోట్ల అద్భుతంగా ఉండాలని కోరుకుంటా ఉన్నాం ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ యువతకి మీరు ఇంతమంది యువతను చూస్తూ ఉన్నారు వీళ్ళకి స్టంట్ స్కూల్స్ పెట్టండి మా వాళ్ళు బైక్లు వేసుకొని తిరుగుతూ ఉంటారు గోల్ చేస్తూ ఉంటారు ఒక మంచి స్టంట్ స్కూల్ పెట్టండి గోదావరి జిల్లాలోనూ రాయలసీమలోనూ మా కడపలోనూ ఎక్కడో చోట ఒక రెండు మూడు స్టంట్ స్కూల్స్ పెట్టండి మా వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ఇవ్వండి మాకు ఒక స్క్రీన్ ప్లే ఎలా రాయాలో మా వాళ్ళకి చెప్పండి ఒక రాజమౌళి గారు వచ్చి చెప్పమని చెప్పండి త్రివిక్రమ్ గారి నుంచి క్లాసులు తీసుకోమని చెప్పండి మా వాళ్ళకి ఒక తమన్ లాంటి మనకి మ్యూజిక్ దర్శకులు కానీ కీరవాణి గారు కానీ అలాంటి వాళ్ళందరికీ వచ్చి వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ నేర్పించమని చెప్పండి మీరు దాని మీద ఒకసారి ఆలోచించండి స్టూడియోలు పెట్టండి ఇక్కడ కొంతమంది అసిస్టెంట్ డైరెక్టర్స్కి ఎలా ఉండాలి డైరెక్టర్స్ కావాలంటే ఏం చేయాలి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఒకళ్ళకి ప్రొడక్షన్ డిజైనింగ్ నేర్పించండి మా వాళ్ళకి ప్రొడక్షన్ డిజైనింగ్ స్కూల్స్ పెట్టండి ఫిల్మ్ మేకింగ్ స్కూల్స్ పెట్టండి ఈరోజున మీకోసం ఇంతమంది వచ్చారు మీరు తిరిగి ఇవ్వగలిగేది మీకోసం రేట్లు పెంచాం ముఖ్యమంత్రి గారు మీకు అండగా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు మేమందరం మీకు అండగా ఉన్నాం తెలుగు చిత్ర పరిశ్రమని మీ ద్వారా మేము కోరుకునేది ఇంతమంది యువతున్నారు వీరికి మీ ద్వారా కొంత ఉపాధి కల్పించండి నేను సినిమాని మాట్లాడుతుంటే నేను టీవీని ఎప్పుడు వదలలేదు టీవీ మీడియంని